ఉప్పల్ రోడ్ ఈ నుంచి గట్కేశ్వర వరకు రోడ్ వేసినాం అంటారు వేసినారా వేయలేదన్నా వేయలేదు రోజు ఆటోలకు ఏమైనా ఇబ్బంది అయితే మొత్తం గుత్తాలు ఆడ బండ్లు ఖరాబ్ అవుతున్నాయి టైర్లు పలుగుతున్నాయి మా బాధ అయితే ఒకటి పట్టించుకునే వాళ్ళు లేడు రెండోది ఈడి కాడికి తవ్వుతారు నెల రోజుల వారు వండ పెడతారు మళ్ళీ మట్టి వేస్తారు కంకర వేస్తారు ఆ కంకర్లతో మాకు చాలా ఇబ్బంది అవుతుంది వాళ్ళు ఖాళీ వచ్చి చూసి పోడు పెట్టడం మాత్రం అది వేస్ట్ మాట అది మొత్తం మొత్తం ప్రజలు జీవితాలు మీకు కావాల్సి ఉంటే నా బండ్ల కూసా పెడతా తీసుకపోతా శనిచర్ల చౌరస వరకు ఎన్ని గుంతాలు ఉన్నాయి ఏం సంగతి మొత్తం చూపెడతాను ఎట్లున్నది అట్లే ఉన్నది ఎట్లున్నది అట్లనే ఉన్నది ఖాళీ మధ్యలో మాత్రమే మొన్న ఒక నెల కింద ఇటు సైడ్ లెఫ్ట్ సైడ్ వేసారు రైట్ సైడ్ అయితే రెండు రోజుల కింద వేసారు నెల రోజులు గుంతాలు దాదాపు ఒక వంద మీటర్ లో నూట యాభై మీటర్లు వేసిండొచ్చు అంతే అంతే మొత్తం శనిచర్ల వరకు అయితే రోడ్ పడలేదు శనిచర్ల చౌరసా నుంచి అయితే అవతలకి గట్కేస్తారు వరకు అయితే ఉంది రోడ్ ఆడ కూడా మళ్ళీ సిపిఆర్ఐ కాడ కూడా రెండు మూడు గుంతాలు ఉన్నాయి ఏదో సిమెంట్ వేసి అదేసి ఇది ఇది చేస్తారు తప్పించి రెగ్యులర్గా తిరుగుతావు నువ్వు అయితే రెగ్యులర్ పదమూడు ఇరవై ఏళ్ళు రోడ్ నడపబట్టి రోడ్ నడపబట్టి అవుతుంది కదా కానీ ఇప్పుడు వేసిన చెప్తున్నది వంద మీటర్లకి గంతే సరేనా